మన చుట్టుపక్కల ఇల్లు బాగుండాలి, మన ఊరు బాగుండాలనుకొని అందరం ఉంటే బాగుంటది. కానీ మేం బాగుంటే చాలు, మిగిలిన వాళ్ళు సంకనాగిపోయినా పర్లేదు, మా బాగుండాలనుకునేటువంటి పరిస్థితి మీరు గమనించారు. ఇకనైనా వాస్తవాలు గమనించారు కాబట్టి కళ్ళు తెరవండి. మంచోడెవడా, చెడోడెవడా, మీ కడుపు కొట్టినోడెవడా, మీ కడుపు నింపాలని చూస్తున్న వాళ్ళు ఎవరా అనేది కూడా మీరు ఆలోచన చేసుకోండి. ఈరోజు ఉపాధి హామీ పథకం ఐదు సంవత్సరాలు లేకుండా చేశారు. దానివల్ల నష్టం ఎవరికి ఎవరికి వచ్చింది? పేదవాళ్ళకి మీకు వచ్చింది, కానీ భూస్వాములకు రాలా. ఆ భూస్వాములు ఎక్కడున్నారు? ఆ కుర్చీల మీద కూర్చునే దానికి ఉవ్విళ్ళూరుతా ఉన్నారు. వాళ్ళ కోసం మీరు అన్యాయం అయిపోయారు. అయితే ఇరవై సంవత్సరాలు అవుతుంది నేను ఈ పొదిలి నేను వచ్చి, కానీ ఏ రోజు కూడా ఏ ఒక్కరి కడుపు కొట్టాలని చూడలేదు, ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టాలని చూడలేదు. పద్నాలుగు పంతొమ్మిదిలో నన్ను ఓడగొట్టుకున్నా వచ్చిన వాళ్ళందరికీ పనిచేశారు. పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏం చూశారు? ఒక విధ్వంసాన్ని చూశారు, ఒక దుర్మార్గం చూశారు, ఒక దోపిడీ చూశారు. డబ్బున్నోడిది రాజ్యం, అధికారం ఉన్నోడిది రాజ్యం ఉన్న సందంగా వారి పరిపాలన చూశారు. మరి సంవత్సరం మూడు నెలలు అవుతా ఉంది. ఏ ఒక్కళ్ళైనా మా పొలం పోద్దని కానీ, మా ఇల్లు పోద్దని కానీ, మా ఆస్తి పోద్దని కానీ, మాది ఇంకోటి మా పెన్షన్ పోద్దని కానీ, మాది ఇంకోటి పోద్దని కానీ ఎవరన్నా భయపడ్డారా? ఎవరైనా అధైర్యంగా ఉన్నారా? మాదొకటి, ఎవరు కడుపు కొట్టవా, వారి పాపం వాళ్ళకుంటది. వాళ్ళ మంచి చెడు భగవంతుడు చూస్తాడు. చేసేవాడిని గౌరవించేటువంటి లక్షణం ఆ భగవంతుడు నేర్పిస్తాడు అని చెప్పి నేను ఏ ఒక్కరి కడుపును కొట్టేదానికి ప్రయత్నం చేయలేదని మీ అందరికి మనవి చేస్తాను.